మీకు అందరు కూడా మన ఈ నాలుగున్నర సంవత్సరాలు జరిగిన జగనన్న ప్రభుత్వము ఇది వరకు జరిగిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏ విధంగా పాలన ఉందో ఒకసారి మీరందరూ కూడా ఆలోచుకోవాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నాను మన రొమ్మిచెట్ల మండలమే మీరు తీసుకోండి మన జగనన్న వచ్చినాక ఏవైతే మేనిఫెస్టోలో చెప్పినారో ఏదైతే నేను చేస్తా అని చెప్పినారో ఈ రోజు ప్రతి పథకం కానీ ఈరోజు మేనిఫెస్టో ప్రతి ఆఫీస్లో కూడా ఈరోజు ప్రతి ఒక్క విషయాన్ని కూడా తేదీలు చెప్పి మరి ఇదో పలాన్ తేదీకి నేను ఈ విధంగా పెన్షన్ ఇస్తా అంటే పెన్షన్ కానీ లేకపోతే ఆసరా కానీ చేయూత కానీ ప్రతి ఒక్క అమ్మఒడి కానీ ఇన్ని పథకాలు కూడా ఈరోజు ప్రజలకు నేరుగా వస్తాను రోజు కూడా ఆలస్యం లేకుండా నేరుగా ఒక్కరు ఎవరి రికమెండేషన్ లేకుండా ఈరోజు జరుగుతుంది అదేవిధంగా ఈరోజు ఇళ్ల పట్టాలు కానీ ఇల్లు మంజూరు కానీ ఇవన్నీ కూడా ఈరోజు ఏ ఏ పార్టీ అని చూడకుండా ఏ కులము మతం ఏం చూడకుండా ఈ రోజు జగనన్న పాలన ఈ రోజు మీ ఇంటి వద్దకే వచ్చి మన ఊర్లోనే సచివాలయంలో మీరు ఈరోజు అన్ని పనులు కూడా చేసుకున్న పరిస్థితి మీకు అందరూ కూడా తెలుస్తా ఈ పథకాలే కాదు మన ఊర్లో స్కూల్స్ చూడండి నాడు నేడు కింద ఈరోజు స్కూల్ అన్ని కూడా అభివృద్ధి చేశారు మీరు కూడా ఒకసారి ఆలోచించండి ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా ముందున్నాయి ఈ రోజు మన బిడ్డలు యూనిఫామ్ ఏ విధంగా ఉంది వాళ్ళు పెట్టే భోజనం ఏ విధంగా ఉంది వాళ్ళకి చెప్పే చదువు ఏ విధంగా ఉంది వాళ్లకు ఈ రోజు బ్యాగులు ఇవ్వడం గానీ పుస్తకాలు ఇవ్వడం గానీ అన్ని కూడా మీరు ఒకసారి ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతూ ఉన్నాను ఈ రోజు మన బిడ్డలు చదువులకు ఫీజు రిమర్స్మెంట్ పథకంలో ఎంతైనా కూడా పూర్తిగా ఈ రోజు ప్రభుత్వమే భరిస్తా ఉంది అదే విధంగా ఆరోగ్యశ్రీలో కూడా ముందుకన్నా ఈ రోజు ఎంతో మెరుగైన వైద్య సేవలు అందుతా ఉన్నాయని చెప్పి కూడా మనం అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి ఇదే ఒకసారి చంద్రబాబు నాయుడు గారి పాలన గురించి కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలా అందరు కూడా మహిళలు ఉన్నారు అందరు కూడా ఎంతో కష్టపడి మీ కుటుంబాన్ని కానీ మీరు ఎంతో పట్టుదలతో మీ పిల్లల్ని అందరు కూడా ఈరోజు పైకి తీసుకొచ్చే పరిస్థితి మీరు కూడా చేస్తా ఉన్నారు ఇది వరకు చంద్రబాబు నాయుడు చెప్పినాడు రైతు రుణమాఫీ చేస్తానని ఆ మాట ఎగరగొట్టింది వాస్తవమా కాదా అప్పుడు అందరు కూడా మహిళలు చెప్పినా డ్వాక్రా రుణాలు అన్ని మాఫీ చేస్తా మీరు కట్టద్దని రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో చెప్పినాడు ఎలక్షన్ అయినాక ఒక్కరంటే ఒక్కరు కూడా డ్వాక్రా రుణాలు మాఫీ చేయలేదు బంగారు రుణాలు మాఫీ చేస్తా అని చెప్పినారు ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పినాడు ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు ఆ రోజు సచివాలయాలు లేవు జన్మభూమి కమిటీలు ఉన్నాయి పెన్షన్ ఉండే వాళ్ళకే రెండో మూడో పెన్షన్ ఇచ్చుకున్నారు ఒకే ఇంట్లో కానీ నిజంగా ఎవరికైనా పెన్షన్ ఇవాల్సి వస్తే ఇవన్నీ పరిస్థితి ఉండింది ఈ రోజు కూడా మనం కానీ ఈ రోజు మళ్ళా మనకు జగనన్న లేరనే పరిస్థితి వస్తే సచివాలయాలు వాలంటీర్లు అందరినీ తీసేసి ప్రతి సచివాలయం కూడా జన్మభూమి కమిటీ కార్యాలయాలు అయిపోతాయని చెప్పి కూడా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను జగన్ ఉంటే మనకు పథకాలు ఉంటాయి జగనన్న లేదంటే ఖచ్చితంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పరిపాలన ఏ విధంగా ఉందో మీరందరూ కూడా ఒకసారి ఆలోచుకోండి ఖచ్చితంగా మళ్ళీ అదే పరిస్థితులు తలెత్తుతాయి మళ్ళీ కూడా మీకు ఏ పథకం కావాలో ఇళ్ళ పట్టా కావాలన్నా లేకపోతే పెన్షన్ కావాలన్నా లేకపోతే ఆసరా చేతుల డబ్బులు కావాలన్నా మళ్ళా తెలుగుదేశం నాయకుల దగ్గర పోయి వాళ్ళ ఇంటి చుట్టూ చెప్పులు అరిగిపోయేటట్టు తిరగాల్సిన పరిస్థితి మనకు వస్తుందని చెప్పి కూడా మీరందరూ కూడా ఆలోచుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈరోజు ప్రతి ఇంటికి కూడా లక్షల్లో అభివృద్ధి చెందింది లక్షల్లో అందరు కూడా మేలు జరిగింది ఈ రోజు మనకు రంగచెర్ల మండలంలో వీరందరూ కూడా చూసింటారు ఎన్ని రోడ్లు వేసినారు కొత్త రోడ్లు మనకుండే గ్రామీణ రోడ్లు అన్నీ కూడా ఈ రోజు పూర్తయిన పరిస్థితి ప్రతి పల్లికి కూడా వేసినారు అదే తెలుగుదేశం పీరియడ్ లో ఐదేళ్లలో రెండు మూడు రోడ్లు వేసిన దాఖలాలు కూడా లేవని చెప్పి మీరు కూడా గ్రహించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఇన్ని కూడా మీకు ఎందుకు చెప్తాను అంటే రాబో రోజుల్లో రెండు మూడు నెలల్లో మనకు ఎలక్షన్లు వస్తా ఉన్నాయి మళ్ళా అందరూ వస్తారు మళ్ళా చంద్రబాబు నాయుడు వస్తాడు నేను జగన్ అన్న చెప్పిన దాన్ని అన్నిటికి కూడా నేను ఇంతిస్తా అంతిస్తా అని చెప్పి మళ్ళీ ఖచ్చితంగా అందరినీ మోసం చేసే ప్రయత్నం చేస్తాను